నా ఇప్పుడు జూబ్లీ బై ఎలక్షన్స్ వస్తున్నాయి. సో చాలా టక్ ఆఫర్ అయితే నడుస్తుంది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి. సో ఎవరికి ప్రజలు మొగ్గు చూసే ఛాన్స్ ఉందంటే ఏం చెప్తారు?
బీఆర్ఎస్కే మొగ్గు చూపుతారన్న పక్కా.
ఓకే
ఎట్లా అంటే వాళ్ళది ఇప్పుడు ఈ ఇరవై రెండు నెలల కూడా ఏం చేయలేదు కదా సార్, చేస్తే వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది అనడానికి ఉంది. ఇప్పుడు maganti gopinath చేసినవి చూపించుకుంటారు వాళ్ళు, పెయింట్లు వేసి ఇనాగ్రేషన్ చేసి అట్లా చేస్తారు. ఇప్పుడు వాళ్ళు మొన్న శంకుస్థాపన అంటూ చేసారు, ఏడో ఒక వంద మీటర్ల రోడే వేయలేదు రాజీవ్ గాంధీ నగర్ తప్ప అన్నీ చేసిర్రు.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఓల్డ్లో ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మొన్న చేస్తామనే చేశారు కదా, ఇప్పుడు ఒక్కటి కూడా స్టార్ట్ కాలే. చిన్న చిన్న ప్యాచ్లు ఏదో పది ఫీట్లు ఇరవై ఫీట్లు మీటర్ల లెవెల్లో చేస్తారు రోడ్లు కూడా, కొన్ని తవ్వి అట్లనే పెట్టారు. అది
రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చాము, మేము లక్ష మెజార్టీతో గెలిచే ఛాన్స్ ఉందనేసి అంటున్నారు జూబ్లీ బై ఎలక్షన్లో.
లక్ష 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 ఓట్లు పడితే వాళ్ళు గెలిచిపోతారు, మెజారిటీ కాదు, లక్ష ఓట్లు పడితే వాళ్ళు గెలుస్తారు.
నిజమేట్రా?
ఇంకా లక్ష ఓట్ల మెజారిటీతో ఎట్లా గెలుస్తారు సార్? అయ్యేదే రెండున్నర అట్లా, ఇక లక్ష వాళ్ళకే పడితే ఇక మిగతా పార్టీలు అది ఉత్తమాట వేస్ట్.
ఓకే. maganti gopinath గారు లేని లోటు ఏమైనా కనిపిస్తుందా మరి ఇక్కడ?
చాలా చాలా ఆయన ఉన్నప్పుడు ఎట్లుండనో అందరికీ తెలుసు. ప్రతి పదిహేను రోజులకు ఇరవై రోజులకు కనీసం మూడు నుంచి నాలుగు వందల చెక్కులు ఇచ్చేవాడు. కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చేవాడు. ఆయనకు తోచిన కాడికి ఇంత ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చేవాడు. వీలైతే కొన్ని కొన్ని పెద్ద సభలు ఏదన్నా ఉంటే అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేసేవాడు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులే ఎక్కడ వస్తున్నాయని ఇప్పుడు రెండేళ్ల లోపల ఎక్కడిచ్చారు?
ఇక్కడ ఇక్కడ చాలామంది కాంగ్రెస్ అభ్యర్థులు నిలబడ్డ వాళ్ళకి ఆపోజిట్గా వీడియోలు చేస్తే వాళ్ళకి బెదిరింపులు కాల్స్ చేస్తున్నారంట, బెదిరిస్తున్నారంట. నిజమే అంటారా ఇదంతా? సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వైరల్ అవుతుంది ఈ మ్యాటర్ మీద.
అది నేను కూడా చూశాను సార్ మూడు నాలుగు వీడియోలు, అంత తెలియదు.
ఎందుకు అంత భయపట్టియాల్సిన అవసరం ఏంది?
ఇక వాళ్ళకు ఏమన్నా ఓడిపోతామనే భయం గిన ఉందేమో అట్లా అని, వైరల్ ఎక్కువైతే బీఆర్ఎస్కు పాజిటివ్ అట్లా అని అనుకుంటారేమో, ఉన్న వాస్తవాలు చెప్తే కూడా అట్లా అనుకుంటారేమో.
నిజంగా ఆరు గ్యారెంటీలు ప్రజలకు అందుతుందా? తులం బంగారం కావచ్చు, రైతు బంధు కావచ్చు.
ఆరు ఇక్కడ తులం బంగారం నేను అదే చెప్పాను కదా ఇప్పటిదాకా, నెలల మా సారు పది మూడు నుంచి రెండు వందల దాకా ఇస్తుండే చెక్కులు. ఇప్పుడు కనీసం రెండే ఇరవై రెండు నెలల నుంచి అయితే అసలు చెక్కే లేదు కదా. తులం బంగారం మాట దూరం, ఆ చెక్కే లేదు కదా. తులం బంగారం ఎక్కడిది? ఇంకా తులం బంగారం ఇచ్చుడే లేదు. ఇస్తే కూడా ఏదో లోపల లోపల వాళ్ళ పైరవీలు చేసుకుంటారేమో కానీ తులం బంగారం అయితే లేదు.
ఓకే.
అఫీషియల్గా ఎక్కడ ఇచ్చినట్టు లేదు సార్ కళ్యాణ లక్ష్మి చెక్కులు, అఫీషియల్గా ఎక్కడ ఇచ్చినట్టు లేదు.
ఇంకోటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ప్రజలు ఎవరి సైడ్ ఉండే ఛాన్స్ ఉందంటారు మరి?
ఎక్కడైనా ఇప్పుడు బీఆర్ఎస్కే ఉంది సార్. ఇప్పుడు వాళ్ళు లోకల్ బాడీ ఈ పార్టీకి పెట్టేవాళ్ళు కదా చేస్తే, వాళ్ళు మంచి చేస్తే ఈ పార్టీకి పెట్టేవాళ్ళు, పెట్టకపోనికి కారణమే అది కదా. మనం మంచి చేస్తలేము, మనం మైనస్ ఉన్నాం కాబట్టి వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్తలేరు. పెడితే ఈ పార్టీకి వాళ్ళ పతారా తెలిసిపోయేది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ వాళ్ళకి గుణపాఠం అవుతుంది. మన లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టాలని ఆలోచిస్తారు.
అందుకే అందుకే పోస్ట్పోన్ చేస్తున్నారు అంటావు.
అంతే కదా. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ గిన అయిందనుకో, మళ్ళీ అది కూడా అవుతుందో లేదో డౌట్. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు నెలల లోపల ఇది ఇది ఆనందం ఉంటుంది, అది కంపల్సరీ కదా, అది డిస్క్వాలిఫై కంపల్సరీ అవుతాడు,
ఓకే, ఖైరతాబాద్ మళ్ళీ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి అంటారు పక్కా.
పక్కా వస్తాయి సార్ అవి. ఈ రెండు నుంచి మూడు నెలల లోపల అయితే ఖచ్చితంగా అది ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చే నెల ఎట్లయినా తీర్పు వస్తుంది. వాళ్ళు ఆయన అయితే రెడ్ హ్యాండ్గా దొరికిపోయింది కదా, వేరే వేరే బీఫామ్ తీసుకొని ఆయన ఎంపీ కూడా కంటెక్ట్ చేసిండు, ఆయనదైతే కంపల్సరీ అనుకోండి.
ఓకే ఓకే
ఇక మిగతా వాళ్ళవి కూడా ఎవిడెన్స్ లేనిదైతే వాళ్ళు కేసు అయ్యారు కదా.
ఓకే.
అట్లా
ఇంకోటి ఏంటంటే కేసీఆర్ని ఎక్కడ దొరికితే బ్యాట్ చేద్దాం అనేసి కూడా చాలామంది అంటున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే కాళేశ్వర్ కాళేశ్వరం స్కామ్ అనేసి అంటున్నారు. సో దీని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మరి?
కాళేశ్వరం స్కామ్ ఉంటే కూడా ఇరవై రెండు నెలల నుంచి అదే ప్రయత్నించారు కదా. కేటీఆర్ మీద ఈ రేస్ అని, ఆ హరీష్ రావు మీద కాళేశ్వరం అని, కేసీఆర్ మీద కాళేశ్వరం అని ఇప్పటిదాకా ఎక్కడ కూడా చేయలేకపోతున్నారు కదా. చేసే
ఇంకోటి బయటకు కూడా రావట్లేదు కేసీఆర్ అనేసి కూడా అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రచారంకి బయటకు వస్తున్నాడు అనేసి కూడా అంటున్నారు. అసెంబ్లీకి రాంది ప్రచారంకి ఎందుకు రావాలనేసి అంటున్నారు.
అసెంబ్లీకి రావాల్సి వస్తాడేమో కానీ ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ తోటే అది తట్టుకోలేకపోతున్నారు, చిన్న మంత్రులతో తట్టుకోలేకపోతున్నారు. ఇంకా కేసీఆర్ వచ్చి ఏం చేస్తాడు వాళ్ళకు? కేసీఆర్ వాళ్ళు చాలు మంత్రులు, కేటీఆర్ని ఎదుర్కోమనండి, ఆ ముఖ్యమంత్రే కానీ వాళ్ళ మంత్రులే కానీ.
ఓకే
వాళ్ళు పది మంది అయినా కేటీఆర్ ఒక్కడే ఉంటున్నాడు కదా, చాలదా? కేసీఆర్ వస్తే వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా? ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసు అని కాళేశ్వరం గురించి కఠిన ఆయనకు తెలిసినంత కఠినానికి ఏం తెలుస్తుంది? ఆయనకు అన్నీ తెలుసు కదా. ఆయన వచ్చి ఇలా పడ్డాడంటే వాళ్ళు ఏం మాట్లాడలేరు, అయిపోయినట్టు అక్కడ. కేసీఆర్ వచ్చిన రోజే అసలు మీడియా ఈ ఐప్ చూసి వాళ్ళు అక్కడికే చల్లగా అవుతారు, ఇంకేం మాట్లాడతారు వాళ్ళు?
ఓకే
చేసిన వాళ్ళు ఉంటే ఈ ఇరవై రెండు నెలల లోపల ఏనన్నా క్లూ తీస్తుండే కదా. నువ్వు ఇన్ని రోజులు బంద్ పెట్టినావు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ దానికి కమిషన్ వేసినావు రిపేర్ చేయాలని? మొన్నటిదాకా మొత్తం కూలిపోయిందే అన్నావు కదా, మొత్తం కూలిపోయింది అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఎందుకు కమిషన్ వేసినావు? అదే ఈ రెండేళ్ళు రెండేళ్ళు చేసి ఉంటే ఎంతో మేలు జరుగుతుండే కదా రైతులకు గిన.
ఓకే.
అది
కాంగ్రెస్ ఓడిపోవడానికి తొలిమెట్టు అంటే ఏం చెప్తారు మరి?
బీఆర్ ఈ ఇప్పుడు జూబ్లీహిల్స్ అవుతుంది చూడండి పక్క.
ఓకే
ఇప్పుడు ఈడికెళ్ళి వాళ్ళ పతనమే ఉంటుంది.
ఓకే. జూబ్లీ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలవబోతుంది అంటే ఏం చెప్తారు?
బీఆర్ఎస్ అనా?
ఎందుకన్నా?
అంటే ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి బీఆర్ఎస్ అని చెప్తారు మనం.
ప్రజల పాలన ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీ అయినా అమలు అయిందంటారా?
లేదు లేదు, కాలే
ఓకే
కాలేదు. ఆ బస్సుది తప్ప, లేడీస్ది బస్సు తప్ప, అది ఏం అదొకటి తప్ప వేరేదేం లేదు. అది కూడా కొట్లాడుకుంటారు వాళ్ళు, లేడీస్ కొట్లాడుకుంటారు.
ఓకే ఓకే. ఇప్పుడు maganti sunitha గారు నిలబడ్డారు. మొన్న ఏదైతే ఇక్కడ సభ జరిగిందో అక్కడ మాట్లాడినప్పుడు ఏడ్చింది, అది సింపతి గేమ్, ఎమోషనల్ ఓట్ల కోసము డ్రామా ఆడుతుంది అనేసి కూడా అంటున్నారు. నిజమే అంటారా ఇది?
అట్ట ఎట్లయితుంది ఇప్పుడు? ఎవరు భర్త చనిపోయినా భార్య చనిపోయినా సింపతి ఎట్లయితుంది? కాదు కదా, ఆటోమేటిక్ అది ఎమోషన్ వచ్చేస్తుంది, అది తప్పది.
ఓకే.
రేవంత్ రెడ్డి వచ్చి పాలన రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఏం డెవలప్మెంట్ కాలేదా?
ఏం కాలే, ఏం కాలే, ఏం చేయలే, ఏం డెవలప్ లేదు, ఏం లేదు.
ఓకే ఓకే
ఆ ఉన్న వాటినే మొత్తం ఖరాబ్ చేస్తారు ఇప్పుడు. ఉన్న వాటినే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మంచిగా ఉన్న వాటిని మొత్తం చెడగొట్టుడు అయిపోయింది అంతే.
ఓకే ఓకే KCR ఇప్పుడు అధికారంలో లేని లోటు కనిపిస్తుంది అంటారా ప్రజలు?
చాలా చాలా కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది, కనిపిస్తుంది.
ఓకే ఓకే ఇక్కడ maganti sunitha గారు గెలిచి నిలబడ్డారు కదా, గెలిచే ఛాన్స్ ఎలా ఉందంటారు మరి?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది.